భగవంతుడు గొప్పవాడా, ఇప్పుడు చేసేటువంటి ప్రతిష్ట గొప్పదా? ప్రతిష్ట గొప్ప. ఈ ప్రతిష్టలో మనం ఆహ్వానపరుచుకొని చేసేటువంటి కార్యక్రమం ఎవరిని ఆహ్వానం చేస్తున్నాం ఇక్కడికి ఇప్పుడు? భగవంతుని కాదు. భగవంతుడు వచ్చేది, భగవంతుడు పిలిచేది చిన్నజీయర్ స్వామి వారు. ఆ సమయానికి వారు వస్తారు, వారు రమ్మంటే వస్తారు, వారు పిలిస్తే ఇక్కడ కూర్చుంటారు. అప్పుడు భగవంతుడు వచ్చేది. మరి ఇప్పుడేం జరుపుకుంటున్నాం? ఇదేం కార్యక్రమము? మనం చదువుకునేటువంటి చదువు బట్టి పట్టేస్తే సరిపోదు, అవునా? మనం చదువుకునేటువంటి చదువుని మనకు అర్థం తెలిసినప్పుడు, దాన్ని మనం ఉపయోగపరిచినప్పుడు వచ్చేటువంటి ఆనందము అది ఊహాతీతం, అనుభవ రూపకంలో ఉంటుంది అదంతా కూడా. అలాగా ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందనే కార్యక్రమం మీరు తెలుసుకోగలిగితే ఆ ఉత్సాహాన్ని, ఆ ఆనందాన్ని, ఆ అనుభవాన్ని, ఈ ప్రేమనంతా కూడా మీతో పాటుగా సమస్త జనాలకి కూడా పంచగలుగుతారు. ఇక్కడ మనం ఆహ్వానపరుచుకుంటుంది సీతారామచంద్ర స్వామిని కాదు, గరుత్మంతుడిని మనం ఆహ్వానం చేసుకుంటున్నాం. గరుడ ఆరాధనాన్ని మనం జరుపుకుంటున్నాం. ఎవరి గరుత్మంతుడు తెలుసు కదా? మహావిష్ణువుకి సేనాధిపతి వాహనము అయినటువంటి గరుత్మంతుడిని మనము ఇక్కడ ఆహ్వానపరుచుకుంటున్నాం. ఎందుకని? ప్రతిష్ఠ కంటే ముందుగానే మనం ఎందుకు ఇక్కడ గరుత్మంతుడిని ఆహ్వానపరుస్తున్నాము అని అంటే, సమస్త దేవతలని అందరినీ కూడా